ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసు క్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమున వందనములు. ప్రభువు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. ప్రభువు ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యమైన కార్యములు జరిగించువాడు. ఆయన తలంపులు అతి గంభీరములు, ఆయన మార్గములు విలువైనవి, శ్రేష్టమైనవి. అట్టి ప్రభువును కలిగి ఉన్న ప్రతి ఒక్కొక్కరు ధన్యులే. ఈ ఉదయకాలము మనము ఒక స్తుతి కీర్తన పాడుకుందాం. ఈ కీర్తన మీరు వింటూ ఉండగా ఈ కీర్తనలోని ప్రతి పదమును అందులోని భావమును గ్రహించి ప్రభువును స్తుతించవలసినదిగా ప్రేమతో మిమ్మును కోరుచున్నాను. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 2, స్తుతియు మహిమ ఘనత నీకే అను కీర్తన మనము పాడుకుందాం. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలులు చేసినని. కొనియాడెదము మరువబడని మేలులు చేసినని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీదు కృపయే నిరంతరము నిలిచియుండునుగా. నీదు కృపయే నిరంతరము నిలిచియుండునుగా. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. జీవమునిచ్చి నడిపించెదవు నీ ఆత్మ ద్వారా. జీవమునిచ్చి నడిపించెదవు నీ ఆత్మ ద్వారా. సేవించెదము సమభూమి గల ప్రదేశములో నిన్ను. సేవించెదము సమభూమి గల ప్రదేశములో నిన్ను. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. ప్రియులారా, ఈ కీర్తన మీరు వినియుండగా ఈ కీర్తన పట్ల మీ యొక్క స్పందనను, అభిప్రాయమును కామెంట్ రూపములో మాకు తెలియచేయండి. అలాగే ఈ Spiritual Thoughts1 అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొనండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ప్రభు మిమ్మును మెండుగా ఆశీర్వదించునుగాక. అందరికీ ప్రేమ వందనములు.